Coming to Ghaati.
Sir.
ఏంటి అసలు ఘాటీలో విలన్ ఏంటి, నీ గొడవ ఏంటి అసలు? ఆ? ఒక సినిమాలో విలన్, ఇంకో సినిమాలో పొలిటికల్ లీడరు, ఇంకో దాంట్లోనేమో లవర్ బాయ్.
అంటే as an actor I think I'm really enjoying this phase sir. అంటే different characters with such sensible directors, it's not easy sir. అందరికీ కుదరదు. మీకు ఆ, ఇప్పుడు ఇందులో ఆ, ఒక devakatta లాంటి డైరెక్టర్, ఆయన స్ట్రాంగెస్ట్ పాయింట్ పొలిటికల్ డ్రామా అని అనుకుందాం మనం.
అవును, అదే రేర్ హ్యాపెనింగ్ అది.
He's definitely good at other things, but his strongest genre is politics, political drama.
అవును అవును
అలాంటి devakatta గారు లాంటి డైరెక్టర్తో ఒక పొలిటికల్ డ్రామా చేయడం it's blessing ఎవరికైనా.
అవును
ఇప్పుడు ఆ డైరెక్టర్ యొక్క స్ట్రెంగ్త్ అది నన్ను చూసి. అలాగే క్రిష్ క్రిష్ గారు వచ్చేసరికి హీఈస్ మ్యావరిక్. అంటే ఆయన కమర్షియల్ సినిమాలో క్రిష్ గారు with sensibilities, with emotions.
అవును
Ghaati is also a very emotionally strong commercial film.
ఉమ్,
అలాంటి ఆ, మీరు వేదం చూస్తే కూడా there is ఒక అండర్లయింగ్ మెసేజ్, స్ట్రాంగ్ మెసేజ్ ఉంటుంది జనాల గురించి, పీపుల్ గురించి. మంచి కథ ఉంటుంది, దాంతో పాటు కమర్షియాలిటీస్ ఉంటాయి సార్.
అవును
సో ఎక్కడ గమ్యంలో కూడా కమర్షియాలిటీస్ మిస్ అవ్వవు. సో this is Krish గారి స్ట్రెంత్. అలాంటి సినిమాలో ఇమీడియట్గా మళ్ళీ నేను అండ్ విలన్ అంటే sir, this is not like a regular templated villain.
అవును
He's got an emotion, he's got an ambition, he's a very well educated guy, he's very stylish. వీడు అంటే వీడి పాయింట్ ఆఫ్ వ్యూలో sir, this is my kingdom and I want be the king. నేను దీని ఈ రాజ్యానికి నేనే రాజుని కదా, I should be the king అనే జోన్లో ఉంటాడు. In his in perspective in his perspective వాడు right, he's right.
అవును, is right.
And to safeguard his throne, వాడి కుర్చీని కాపాడుకోవడానికి వాడు ఏమైనా చేస్తాడు, because he feels that's his right.
అవును,
So Kundula Naidu is like that. He is very charismatic, very nice. It's not a regular villain, it's very stylish, sorted character. అంటే మనకి రెగ్యులర్ మీరు సినిమా చూసినంతసేపు you will hate him to core. Cinema బయటకు అయిపోయి వచ్చిన తర్వాత you will only talk about him. అంటే ఏమ్మా ఏం చేశాడు రా అన్నట్టు. థియేటర్లో ఉన్నంతసేపు అంత హేట్ చేసి బయటకు రాగానే people start loving this character. అంటే sir, when they hate you so much, yeah, నా క్యారెక్టర్ని సార్,
because of you కాదు, నేను అన్నది అది కాదు. పీపుల్ బయటకు వచ్చాక they love the character, లోపల హేట్ చేస్తారు.
yeah, because of my personal, నేను తెలుసు కదా సార్, ఓ వీడు మొన్న ఇచ్చేసాడు, ఇప్పుడు ఇచ్చేసాడని, బాగా చేశాడు.
అదే అంటున్నాను. అంటే నువ్వు అది అంత ధైర్యంగా చెప్పుకోగలుగుతున్నావు కదా, అదే
Yeah yeah yes sir, for sure, for sure sir. అంటే యూజువల్గా నా నుంచి అలాంటిది ఒక క్యారెక్టర్ ఎక్స్పెక్ట్ చేశారు.
ఎవరు ఎక్స్పెక్ట్ చేస్తారు?
ఇంత మరి ఇలా చేసే పిచ్చి అంటే That kind of feeling వస్తారు. ఒక పాయింట్ ఆఫ్ టైంలో పీపుల్ will have చిన్న అమ్మో ఏంటి అన్న ఆ ఫీలింగ్ వస్తుంది sir. So that violent it is.
పైగా అనుష్క లాంటి ఒక most sought after super star కదా ఆవిడ, ఆవిడతో పాటు చేయడం అన్నది
Super star, yeah yeah అదే సార్, అందుకే అంటున్నా, అంటే నేనేదో చేశాను కాదు అక్కడ, it is because I'm director wanted and I'm with.
director wanted.
ఇప్పుడు సార్ మనము ఉండే ప్లేస్ బట్టే మన రెస్పెక్ట్, మన వాల్యూ అన్ని. నేను ఇప్పుడు వెళ్ళి అనుష్క పక్కన నిల్చున్నాను, సో ఆ ప్లాట్ఫామ్ కున్న ఆ ఆరా కూడా చిన్నగా నాకు కూడా ఎక్కడ వస్తుంది కదా సార్.
ఎందుకు రాదు? భలే, అదే నేను ఇందాక చెప్తున్నది.
అదే ఎగ్జాక్ట్లీ.
అసలు ఎక్కడ నీ స్లాట్ ఒక్కసారి అలా రేజ్ అయింది.
So that is the my biggest bet sir. నేను అనుష్క గారితో చేయడం is my biggest bet because I'm on that ground. ఇప్పుడు దాన్ని తీసుకెళ్ళి
నీకు ఎలా అనిపించింది అసలు ఆవిడతో చేస్తున్నప్పుడు? ఎందుకంటే ఒక రాణి రుద్రమదేవి, ఒక బాహుబలి, ఒక అరుంధతి, ఒక భాగమతి.
అవును అవన్నీ సినిమా ముందు వరకు నాకు అదే ఫీలింగ్ సార్. నేను I was a crazy fan. నేను స్వీటీ గారు కూడా ఆన్ the sets చెప్పాను, నాకు చింతకాయల రవి అంటే చాలా ఇష్టం నాకు, <laughs> వెంకటేష్ గారి సినిమా.
అవును అవును
చాలా మంది చాలా సినిమాల గురించి మాట్లాడతారు, బట్ అనుష్క గారి సినిమాల్లో నాకు I mean I like lot of other films, Arundhati కానీ బాహుబలి ఇవన్నీ చెప్పక్కర్లేదు, they are classics. ముందు దాంట్లో నాకు సూపర్ ఒకటి, చింతకాయల రవి ఒకటి చాలా ఇష్టమైన సినిమాలు. సూపర్లో కూడా క్యారెక్టరైజేషన్ I love it, చింతకాయల రవిలో I loved it, Mirchi again.
అవును
So I I but my personal favourite is Chintakayala Ravi because songs are also so damn good.
అవును అవును.
Venkatesh garu killed it. So నాకు అందరూ she was loving, అంటే నాకు అందరూ ఆ సినిమాలు చెప్తారు నువ్వు ఇంకా because
అంటే నార్మల్గా ఈ చాలా ఈజీగా చెప్పేసే సినిమాలు బాహుబలి, అరుంధతి, భాగమతి టప్పున వచ్చేస్తాయి కదా.
అవును సార్, అవును అవును అప్పటి నుంచి నాకు అనుష్క గారు is my favourite actor, like you know like anybody, నాకు కూడా చాలా ఇష్టం.
లైక్ ఎనీబడి.
అలాంటి ఒక ఏమంటారు సార్, ఒక క్రష్ ఫీలింగ్ ఉంటుంది కదా మనకు హీరోయిన్స్ని చూసినప్పుడు.
అవును,
అప్పట్లో టబు గారి మీద, తర్వాత రమ్యకృష్ణ గారి మీద, తర్వాత then లేదు అలాగా అనుష్క గారి మీద ఉండేది.
డౌటే లేదు.
సడన్గా ఆడితే యాక్ట్ చేయాలి అన్నప్పుడు కొంచెం ఆ చిన్న ఓవర్వెల్మింగ్ ఫీలింగ్ ఉండే సార్, కొంచెం నర్వస్ అయ్యాను.
నీరసం వచ్చిందా?
కాకపోతే the greatness of great actors of great human being sir, వెళ్ళిన పావు గంటలో she made you feel so com she made me feel so comfortable.
Okay,
అంటే అప్పటి వరకు బయట నుంచి చూస్తున్నాం మన పర్సెప్షన్ ఒక సూపర్ స్టార్ వీళ్ళతో మాట్లాడుతున్నాం. అక్కడికి వెళ్ళిన తర్వాత she will make you feel so easy that నువ్వు మనిషివే, నేను మనిషినే, నువ్వు యాక్ట్ చేస్తున్నావు, నేను యాక్ట్ చేస్తున్నా, we are same, don't అంటే అవన్నీ మైండ్లోకి వెళ్ళి తీసేసి let's do our work. మనం అంత కంఫర్ట్ క్రియేట్ చేస్తారు sir. That is that is why people నేను అనుకున్నా ఎందుకు స్వీటీ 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 అంటారు, అంటే, but when you when you travel with her, you will know she is really, really very sweet to make others అంత కంఫర్టబుల్గా చేసి వాళ్ళతో కూడా షిల్ అంటే మీకు ఏదో this no tantrum, she's there, కూర్చుంటుంది, పక్కనే ఉంటారు.
అవునా? పొగరు, బిల్డ్ బిల్డప్,
అసలు పొగరనేది ఏముండదు సార్ అలాంటిది, నథింగ్.
ఆరగెన్స్.
నేను నేనే ఇబ్బంది పడితే, అయ్యో ఎందుకు ఇబ్బంది పడుతున్నారు మీరు, చేయండి, మీ- లేకపోతే ఇంకా మూడు టేకులు చేయాల్సి వస్తుంది, చేస్తారా మీరు, చేసేయండి త్వరగా అంటే, because కొన్ని యాక్షన్ సీక్వెన్సెస్లో అలా చూసిన అనుష్క గారిని ఇప్పుడు నేను ఫైట్ కొంచెం ఇబ్బందిగా ఉంటుంది, but she's such a sweet
ఏంటి బే బేసిక్ ఛాలెంజ్ నువ్వు ఫేస్ చేసింది ఆ సీన్స్ చేస్తున్నప్పుడు? What what was the which scene was so crucial?
In a way that కష్టం, ఫిజికల్ కష్టం గురించి కాదు sir, the location, the terrain, అక్కడున్న ఈస్టర్న్ ఘాట్లో ఒరిస్సాలో వెళ్ళి చేసాము, వాటర్ ఫాల్స్ దగ్గర చేసాము. ఆ ఆ తర్వాత అనుష్క గారు అయితే ఒక ఇట్లా చిన్న పైనుంచి కిందికి వెళ్ళడానికి ఒక చిన్న ట్రైన్ ఉంటుంది సార్, దాంట్లో she has to go down, come up. అందులో ఒక చిన్న ఫైట్ సీక్వెన్స్. ఒక ఆ, ఒరిస్సాలో ఒక కేవ్స్ లోపల ఎక్కడో చేసాము. ఆ- ఆ కేవ్ వెళ్ళడానికి వెహికల్స్ ఒక పాయింట్ వరకు వెళ్తాయి, అక్కడ నుంచి ఖచ్చితంగా ఎవరైనా నడుచుకుంటూ వెళ్ళాలి, వెళ్ళి ఆ కేవ్ లోపలికి వెళ్ళాలి. అక్కడ షీస్ there, caravans ఉండవు కదా అక్కడ, షీ అక్కడే నిల్చుంటారు, షీస్ there. అసలు ఎలాంటి ఇది లేదు, ఆ, ఇబ్బంది లేదు. But physical geography was little challenging for us. Action sequences కూడా came out really, really well, extraordinary action sequences, అసలు భలే ఉండేది.
అవునా?
నాకు ఓన్లీ ఛాలెంజ్ అనుష్క గారితో నేను ఫైట్ చేయడం ఏంటి, that was the only this thing, but
కానీ నేను ఇంకొకటి మాట, ఎందుకంటే ఈ అనుష్క గారి గురించి నా- ఈ విషయాన్ని అడగడానికి నాకు ఎక్కడ అవకాశం రాలేదు అండ్ ఆ సరైన ప్లాట్ఫామ్ దొరకలే. ఇప్పుడు ఆవిడ ఏదో చాలా అబ్నార్మల్గా లావ్ అయిపోయిందని, ఆ, లావ్ అయిపోయింది అందుకే సినిమాలు చేయట్లేదు, ఆవిడ సినిమాల్లో పెట్టుకుంటే సీజీలకి ఇంకొక రెండు కోట్లు మూడు కోట్లు ఎక్కువ అవుతుంది.
ఏం లేదు సార్, ఎందుకు I don't know why సార్. నాలుగు సినిమాలు వస్తున్నాయి సార్ ఆవిడ.
అదే అంటున్నా ఇవన్నీ.
తమిళ్లో, మలయాళంలో ఒక సినిమా వస్తుంది, మా టీజర్తో పాటే రిలీజ్ అయింది, ghati వస్తుంది. This this another film of hers that is happening, అదే ఫస్ట్ లుక్ కూడా అదే లుక్ రిలీజ్ చేశారు. So think four five films sir. ఒక మయసభ, ఒక ghati వచ్చిన తర్వాత నేనే ఏం సినిమా చేయాలి నెక్స్ట్, రెండేళ్ళ నుంచి ఏ సైన్ చేయకుండా, ఆ, క్రాంతి మాధవ్ కాకుండా ఏం సైన్ చేయకుండా ఏం సినిమా చేయాలి ఏం చేయాలని జాగ్రత్తగా ఆలోచిస్తున్నాను. ఒక బాహుబలి, అరుంధతి ఇలాంటి సినిమాలు చేసిన తర్వాత ఏ యాక్టర్ అయినా ఖచ్చితంగా ఆలోచిస్తారు. అబ్- అంటే సార్, ఇంటర్నెట్ వచ్చిన తర్వాత ఏమైపోతుందంటే it is very easy to say anything that you want.
Of course.
And How can we talk about somebody? వాళ్ళ పర్సనాలిటీ గురించి మనం మాట్లాడొద్దు sir, that is not right. A A platform మీదైనా ఆ, ఏదైనా కావచ్చు అది, that could be anything, but we should not, internet ఉంది కదా మన చేతిలో, కంప్యూటర్ ఫోన్ ఉంది కదా అని చెప్పి ఇష్టమైనట్టు మాట్లాడడం, that is very insensible.
Insensible.
And actors కి ఇంకా ఇన్సెన్సిబుల్ సార్. అంటే
హిట్ టీవీ యాప్, ఇందులో short news, live news, entertainment shows, movies, digital magazines తో పాటు మీ జిల్లా వార్తలను కూడా ఫ్రీగా చూడొచ్చు. ఇంకెందుకు ఆలస్యం? వెంటనే హిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకుని ఫ్రీగా ఎంటర్టైన్మెంట్ పొందండి.
Hit T V app.
Hit T V app.
Please download Hit T V app.
Hit T V యాప్ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకొని ఎంజాయ్ చేయండి.
మీకు నచ్చిన ఎంటర్టైన్మెంట్ కోసం హిట్ టీవీ యాప్ ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకుని ఎంజాయ్ చేయండి.
హిట్ టీవీ యాప్ని డౌన్లోడ్ చేసుకుని ఆస్వాదించండి, ఆశీర్వదించండి.
ఇంతమంది సెలబ్రిటీలు హిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకోండి అని చెప్తున్నారంటే ఎంత మంచి యాప్ ఆలోచించండి.
అమెరికా, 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 అమెరికాలో చదవాలనుకునే వాళ్ళకి విశ్వసనీయమైన పేరు మన శౌర్య కన్సల్టెన్సీ.
U K Law one Year Masters. U K Law one Year Masters. two years work permit up to five years visa. Contact Saurya Consultancy.
Contact eight nine eight five one eight nine eight five one.